Welcome to Srinivasa agriculture land. Jangaon to Siddipet highway road ఇది. ఈ రోడ్డు నుంచి జస్ట్ ఒక 300 మీటర్ దూరంలో మనకు ఒక 10 గుంటస్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. ఈ రోడ్డు అంతా బిజీ రోడ్ అండి. అంతా ప్రతి 5 నిమిషాలకు ఒకసారి బస్సు యాక్సెస్ అయితే ఉంటుంది. మనకైతే ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో రోడ్ ఉంది కదా, మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. వెంచర్, ఆ బోర్డు కూడా వెంచర్దే. వెంచర్ పక్కనే అన్నట్టు మనకు వెంచర్ పక్కనే ఒక 10 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. ఇది 33 ఫీట్ల రోడ్డు వెంచర్కి వెళ్ళడానికి. పక్కనే మనకు తోటలు అవి అన్నీ ఉంటాయి. ఇక్కడ వెంచర్కి పక్కన అంతా తోటలే ఉంటాయి. మనకు వచ్చేసి వెంచర్ ఇక్కడి నుంచి స్టార్టింగ్ అండి. ఇదంతా వెంచరు. వెంచర్ పక్కనే ఉంటుంది మనకు 10 గుంటాస్. ఆల్రెడీ ఈ వెంచర్లో అన్ని ఫ్లాటింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఆల్రెడీ. వెంచర్ కూడా ఎక్సలెంట్ చేశారు వాళ్ళు కూడా. వెంచర్ నానుకునే ఉంటుంది మనకు. ఈ వెంచర్లో కూడా 6,000కు 7,000 గజాన్లాగా వాళ్ళు కూడా అమ్ముకున్నారు. కంప్లీట్ అయిపోయింది వెంచర్ కూడా. మనకు వచ్చేసి ఈ వెంచర్ రోడ్ నానుకొని ఈ 10 గుంటల సైట్. ఇక్కడ కడీలు ఉన్నాయి కదా, ఈ కడీల దగ్గర నుంచి బ్యాక్ సైడ్ కడీలు 4 మూలలు స్క్వేర్ ఉంటుంది. ఎక్సలెంట్ ఉంటుంది సైట్ కూడా. జనగామ జిల్లా, జనగామ మండల్, జనగామ మండల కేంద్రానికి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో మనకైతే ఈ 10 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. ఇది రైతు దగ్గరనే ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. మనకు వచ్చేసి కడీలు పక్కనే వెంచర్ వాళ్ళు పార్క్ కోసం వదులుకున్నది ఇదంతా. ఆ పార్కును ఆనుకొనే మనకి ఇది అగ్రికల్చర్ ల్యాండ్. మనం ఫామ్ హౌస్ కట్టుకోవాలనుకుంటే చాలా అంటే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఆల్రెడీ పక్కనే వెంచర్, వెంచర్ పక్కన మనం ఫామ్ హౌస్ కానీ గెస్ట్ హౌస్ కానీ కట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. Pure red soil land. మనకు వచ్చేసి దీనికి రైతు చెప్తున్న ధర గుంటకి 1,60,000 రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. 4 మూలలు స్క్వేర్లు ఉంటుంది. ఫామ్ హౌస్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ రోడ్లు అయితే వేసి ఉన్నాయి కాబట్టి పక్కనే వేరే వేరే వెంచర్స్ కూడా వేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రతి సండే రద్దీ ప్రాంతం ఇదంతా. Clear title property. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ అయితే ఆల్ టైటిల్ క్లియర్ తోటి ఉంది. ఇందులో ప్రజెంట్ అయితే బోర్ కానీ బావి కానీ లేదు, మనమైతే ప్రైవేట్ చేసుకోవాలి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మై ఛానల్ని.